Welcome to Manchivadu YouTube channel. The place you are seeing in this video is one of the biggest cattle market in India. It is exactly located in India, Andhra Pradesh state, Guntur district, Gurazala. This cattle market will be open every Thursday. Here we can buy and sell buffaloes, bulls, cows as well. This cattle market has national permit. We can transport other states like Tamil Nadu, Karnataka, Kerala, Andhra Pradesh after we buy bulls and cows. In this video, I am going to show you how cattle market is going on and I am going to tell you bulls cost. Those who are watching this video first time, I request you kindly subscribe my channel and like this video. This video completely in Telugu language, my mother tongue. ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. మన videos Kuwait, United States of America, అలానే మన దేశంలో ఉన్న కర్ణాటక, కేరళ, తమిళనాడు, తెలంగాణ లాంటి రాష్ట్రాలలో, మహారాష్ట్ర, ఢిల్లీ వంటి రాష్ట్రాల వాళ్ళు కూడా ఈ వీడియోని చూస్తున్నారు. కాబట్టి మన లాంగ్వేజ్ వారికి అర్థం కాదు కాబట్టి నేను కొన్ని ఇంగ్లీష్ వర్డ్స్ అయితే యూజ్ చేశాను. దయచేసి తప్పుగా అనుకోకండి. రైతులందరికీ తప్పకుండా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే నా యొక్క విలువైన సమయాన్ని దీనికి కేటాయించి నేను వీడియో షూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి నా కోసం తప్పకుండా మీరు ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో నేను 18వ తారీఖు జనవరి 2024 సంవత్సరంలో షూట్ చేశాను. రైతు సోదరులకి సో ఇది గురజాల పశువుల సంత, గుంటూరు జిల్లా. ఇటువైపు వెళ్తే మనకి గేదెలు అయితే ఉంటాయి. సో ఇటువైపు వెళ్తే మనకి ఎద్దులు ఉంటాయి, ఆవులు కూడా ఉంటాయి. చాలా తక్కువగా వస్తాయి, రేరుగా వస్తాయి. ఇప్పుడు మనము ఎద్దుల వైపుకు వెళ్తున్నాము. సో ఇక్కడ మనకి తాళ్ళు అమ్ముతూ ఉంటారు. మీటర్ 35 రూపాయలు, 40 రూపాయలు అలా ఉంటాయి. ఈ సంతని నేను చాలా ఎక్కువసేపు షూట్ చేయడంతో చాలా లెంతీగా వీడియో వచ్చేసింది. కాబట్టి రెండు పార్ట్స్గా నేను డివైడ్ చేశాను. మీరు చూస్తున్నది పార్ట్ 1. పార్ట్ 2 కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అయిపోయింది, బేరం అయిపోయింది. 62,000.
62,000 అండి.
ఆయన కొన్నాడు.
కొన్నారా? ఎంత చెప్పారు?
మాయి కాదు, ఏరే వాళ్ళు.
75,000 చెప్పారు, 65,000 కొన్నారు. రెండు ఎద్దులా? ఓకే గాయస్, ఈ రెండు ఎద్దులు 75,000 చెప్పారు. 65,000 రూపాయలకి తీసుకున్నారు రైతులు. ఈ తాతయ్య గారు కొనుక్కున్నారు. చూడండి ఎద్దులు. సో ఈ రెండు ఎద్దులు 65,000 రూపాయలు తాతయ్య గారు తోలుకెళ్ళిపోతున్నారు. Welcome to Manchivadu YouTube channel. I am Bhusa Srinivasarao, research scholar working as assistant professor. ఈ వీడియోలో మీకు నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల్లో జరుగుతున్న పశువుల సంత గురించి చూపించడం జరుగుతుంది. ఈ పశువుల సంతలో ఎద్దులు, అలానే కోడిదూడలు, ఆవులు, గేదెలు అమ్ముతూ ఉంటారు. ఆవులు చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. కోడి దూడలు, ఎద్దులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలానే గేదెలు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ సంత ప్రతి గురువారం జరుగుతుంది. సో ఈ వీడియోలో మీకు నేను రైతులు ఎక్కడి నుంచి వచ్చారు, రైతుల యొక్క ఫోన్ నంబర్లు, ఎద్దుల యొక్క రేట్లు తెలియచేయడం జరుగుతుంది. ఈ వీడియో తప్పకుండా రైతులకు ఉపయోగపడుతుంది కాబట్టి రైతులు తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, అలానే లైక్ చేయడం లేదు. సో 10,000 మంది చూస్తున్నారు, కేవలం 200 మంది మాత్రమే లైక్ చేస్తున్నారు. ఎక్కువ మంది వీడియోని లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది రైతులకు ఈ వీడియోని ప్రమోట్ చేస్తుంది. కాబట్టి రైతులకు ఉపయోగపడే వీడియో కాబట్టి లైక్ చేయండి తప్పకుండా. మన వీడియోలు రైతులకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. సో ఒక రైతు విజయనగరం నుంచి 18,000 రూపాయలు బాడుగ పెట్టుకొని గురజాల సంతకు వచ్చి గురజాలలో ఎద్దులు కొనుక్కొని వెళ్ళారు 1,20,000 రూపాయలకి. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి. అలానే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను అమరావతిలోని విట్టి యూనివర్సిటీలో PhD చేస్తున్నాను కాబట్టి నాకు హాలిడేస్ అయితే ఉండవు. గురువారం రోజు ఏదైనా హాలిడేస్ పెట్టుకున్నప్పుడు లేకపోతే ఫ్రీగా ఉన్న టైంలో, గురువారం నాకు ఫ్రీగా ఉన్న టైంలోనే నేను ఈ వీడియోలు అయితే చేయగలుగుతున్నాను. సో ఇది అర్థం చేసుకోండి రైతు సోదరులు. మరిన్ని వీడియోల కోసం manchivadu YouTube channel subscribe చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. ఈ ఎవరండి? ఏ ఊరు నుంచి వచ్చారండి?
పిన్నెల్లి.
పిన్నెల్లి. ఎంత చెప్తున్నారు?
36,000 చెప్పు.
36,000 చెప్తున్నారు. పళ్ళు వేసినాయా?
అవి లేత ఫస్ట్ 4 నెలలు.
లేతవి. ఓకే, నేను చూపిస్తాను. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
8096186042.
8096186042. ఓకే. సో చిన్న దూడలు.
యూట్యూబ్ వల్ల మీరు
అవునండి,
యూట్యూబ్ వల్ల ఎంత ఇది అన్ని పోయి సన్నాట్లు ఏమున్నాయి?
వెళ్తా అటువైపు వెళ్తాను.
సన్నవాటిగా ఇక్కడి నుంచి ఉండేది, పెద్దవాటికి ఉండదు.
పెద్దయినా మీదేనా ఇది? మీదేనా? మీది కాదు,
33,000 చెప్పింది.
మీరేనండి తీసుకొచ్చింది?
నిలబడరాదు పాకిడికి.
సో రైతులు లేరు.
ఇదిగో ఏనే ఏనే.
రైతు లేడు మనకెందుకు?
ఎంత చెప్తున్నారండి?
టీవీలో పడుతుంది. 33 చెబుతుండు.
33,000 చెప్తున్నారు.
టీవీలో ఒకటి.
ఒక ఎద్దు. ఏ ఊరు నుంచి వచ్చారు?
ఏ ఊరు తీసే కదా?
దాచేపల్లి నుంచి వచ్చారా పెద్దయినా? 30 ఎంత చెప్తున్నారు?
32.
32,000 చెప్తున్నారు. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. తెలీదా? అంటే ఫోన్ నెంబర్ చెప్తే రైతులు డైరెక్ట్గా ఫోన్ చేస్తారు మీకు.
ఎంత కమ్మింది ఏంది అని బాగా పడుతుందిగా. లాభం లేదు సార్, అదేనా?
సో ఇది 33,000 చెప్తున్నారు ఒక్క ఎద్దు. దాచేపల్లి నుంచి వచ్చారు రైతు. ఇది హాయ్ హాయ్,
ఈ అబ్బాయిని అడుగు, ఈ అబ్బాయి దగ్గర ఫోన్ నెంబర్ ఉంది.
వస్తున్నా.
సీదరది అంతే, అంతవరకే. నోరు తెస్తుంది అంతే, అంతేకాని నువ్వు తగలటం గిగలటం
హాయ్ గాయ్స్, ఈయన పేరు సత్యనారాయణ గారు, దాచేపల్లి.
అంతే.
సో ఫోన్ నెంబర్ చెప్పండి పెద్దయినా.
ఫోన్ నెంబర్ రేట్ తెలియట్లేదు.
<laughs> కాల్ చేస్తున్నారు ఎక్కువ.
ఒకటే ఫోన్ చేస్తారు, అదే సంత ఉందా, ఇది రేట్ ఎంత ఉంది, ఆ జమీన్ ఇది ఉంది అని ఒకటే ఛానళ్ళు.
ఎంత చెప్తున్నారు?
1,30,000 చెప్పా.
1,35,000 చెప్తున్నారు.
గత పళ్ళు వేసినాయి.
జత పళ్ళేసినాయి. అన్ని పనులు చేయగలవా? బాగా ఫోన్.
అయితే ఎక్కడ విజయనగరంలో వచ్చి మాకు మొన్న అక్కడ విజయనగరం అంట 550 కిలోమీటర్లు వచ్చి ఇక్కడికి వచ్చి మొన్న నాకు ఎట్లా తెలుసు మీకంటే యూట్యూబ్ ద్వారా చూసామంట మేము, సంత ఇక్కడ తెలియదు మాకంటారు.
విజయనగరం నుంచి.
550 ఎంత 18,000 కిరాయి ఇక్కడి నుంచి 18,000 కిరాయి.
18,000.
మొన్న అక్కడ చద్దేశం వచ్చి విజయనగరం అంట
18,000 పెట్టి. ఆహా, మీకు ఫోన్ చేసి వచ్చారా?
చేయకుండా వచ్చారు వాళ్ళు.
ఆహా,
ఎట్లా తెలుసు మీకంటే యూట్యూబ్ ఛానల్లో చూసామంట.
ఓకే ఓకే. మన ఛానల్ రైతులకైతే చాలా ఉపయోగపడుతుంది.
చాలా దూరం వెళ్ళిపోయింది ఇది.
వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా చూస్తున్నారు. చాలామంది ఇంగ్లీష్లో చెప్పమని చెప్తున్నారు. So bulls cost is 1,30,000 rupees guys. So you can see bulls. So these bulls cost are 1,30,000 rupees.
వచ్చే కదా చూపించడానికి.
సిగరెట్ తాగిను మా కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం.
యూట్యూబ్లో దిగుపా.
టీవీలో పడ్డాయా?
వాళ్ళ వెనకాల పోతుంటే, వాళ్ళ వెనకాల పోతుంటే ఆడ చూపి ఇటు చూపి.
బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు?
రేటు ఎంత చదువుతున్నా కోడిని?
ఎంత చెప్తున్నారు?
60,000 చెబుతుంది.
60,000 చెప్తున్నారు. ఎన్ని పళ్ళు వేసినాయి?
జత.
జత పళ్ళు వేసినాయి. ఒక్కటే తెచ్చారా? మీ ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ లేదు.
ఏ ఊరు?
మాసారం. అవి కూడా నాయే.
మాచవరం. ఓహో, అవి కూడా మీవేనా?
ఆ రెండు కూడా.
మీ ఫోన్ నెంబర్ తెచ్చుకుంటే రైతులు ఫోన్ చేస్తారు, చక్కగా కొనుక్కుంటారు.
చెప్పురు నీ గత్తర తగల కొడ బాగుందని.
70 నెంబర్ చెప్పు.
మీ అబ్బాయి నెంబర్ ఉందా?
ఆ అబ్బాయి ఒకసారి
కొడ బాగుందా మరి ఏంది, ఎంత చెప్తావు ఏంది?
సో ఈ
ఎద్దుల పందాలు అంటే నువ్వే సంతలో.
రైతు దగ్గర ఫోన్ నెంబర్ అయితే లేదు, మాచవరం నుంచి వచ్చారు. సో మనం చూడొచ్చు.
సెల్లే లేదని చెప్పు. మాటల సెల్లులో వస్తుంది.
బాబాయ్ గారు మీవేనవి ఎద్దులు? ఎంత చెప్తున్నారండి?
లేగు లేగు.
90,000 చెప్తున్నారు. మీ ఫోన్ నెంబర్ ఉందా?
నాకు తెలవదు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
పులిపాడు. పులిపాడు.
పులిపాడు. ఆహా, పులిపాడులో ఎక్కడ? పులిపాడులో ఎక్కడ?
పులిపాడు సెంటర్లో.
సెంటర్లో. మీ పూర్తి పేరండి? పూర్తి పేరు? మీ పేరు?
నా పేరు వెంకట్రావు.
వెంకట్రావు గారు. ఎంత?
90,000 చేస్తాను.
90,000 చెప్తున్నారు.
ఎట్టాడి చూపెడితే సంత మర్చిపోతారు. రేట్ మంచి చూపి కాస్త రేటు అనుకూలంగా చెప్పిన అయితే ఇదైతే కానీ ఇటాటి అయితే.
అన్నీ చూపిస్తున్నానండి. సో ఇవి పులిపాడు 90,000 రూపీస్ చెప్తున్నారు. రైతు దగ్గర ఫోన్ నంబర్ అయితే లేదు. మీదేనండి? ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు ఇది?
75,000 చెబుతాను.
75,000. ఒకటే తీసుకొచ్చారా? ఏ ఊరు నుంచి వచ్చారు?
పిల్లట్లా.
పిల్లుట్ల. మీ ఫోన్ నంబర్?
70 32 98 04 81.
70 32 98 04 81. సో ఈ రైతు ఒక ఎద్దుని తీసుకొచ్చారు. ఫోన్ నంబర్ ఇచ్చాను, సో you can contact.
చూస్తున్నారా? ఓకే, అవునండి. భయ్యా మీదేనా? బయటికి వెళ్ళారా? సో ఈ రైతు బయటికి వెళ్ళారు. బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు?
ఈ నెల
36,000 చెప్తున్నారు. ఫోన్ నెంబర్ ఉందా? Phone number okay. 36,000. ఈ బుడ్డి ఎద్దులు భలే ఉన్నాయి. 36,000 చెప్తున్నారు. ఏ ఊరండి? దాచపల్లి. దాచపల్లి ఎక్కడ? అచ్చాలగడ్డ. పూర్తి పేరు? మీ పేరు? మీ పేరు? ఆవుల రోసయ్య గారు. 36,000 చెప్తున్నారు. ఓకే. సో ఈ రైతు దగ్గర ఫోన్ నెంబర్ అయితే లేదు. మంచి ఎద్దులు తీసుకొస్తూ ఉంటారు ప్రతి గురువారం. బాబాయ్ గారు ఎక్కడి నుంచి వచ్చారు?
మాసారం అండి.
మాచవరం. ఎంత చెప్తున్నారు ఎద్దులు? ఎంత చెప్తున్నారు?
50.
50,000 చెప్తున్నారు. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
90 10 28 98 65.
90 10 28 98 65. మీ పూర్తి పేరండి?
నా పేరు అబ్బురామ్ అండి.
అబ్బురాం గారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
మాసవరం.
మాచవరం. ఒక 50,000 చెప్తున్నారు రైతు సోదరులు. సో మీకు కావాలంటే ఫోన్ నంబరు చెప్పాను కాబట్టి మీరు కొనుక్కోవచ్చు, ఫోన్ చేయొచ్చు.
యూట్యూబ్లో పెట్టాను.
అవునండి. ఇవి 50,000 రూపాయలు చెప్తున్నారు రైతు. తీస్తున్నా.
నా సెల్లుకి పెట్టా యూట్యూబ్.
వస్తుందండి.
ఛానల్ అండి, యూట్యూబ్ ఛానల్.
నీకు ఎక్కువ చేసి తెప్పించా.
ఆ మొక్క సారీ.
మంచి ఛానల్ అంట, వారం వారం చెప్తుండు.
బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు? 90,000 చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు? మాడుగుల. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 95 05 66 71 20. చూస్తున్నారా వీడియోలు? ఏం తీయాలా? బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు?
1,10,000.
1,10,000 చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
దాచేపల్లి.
దాచేపల్లి. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
అరే ఫోన్ నెంబర్ అని చెప్పు.
63 04 63 46 20.
46 20.
ఓకే.
ఇదియా ఏ సత్యమే రైతు అయ్యారా?
నేనా?
ఏయ్ 20 ఎకరాలు రాజాని పెట్టు పెట్టు పెట్టు.
ఏముంది?
పెట్టు.
తీసాలే.
ఆయా కోట్లు బిజినెస్ అయ్యా, మేమేదో పొట్ట పట్టుకొని తిరిగాము. మేము పొట్ట పట్టుకొని తిరిగాము, మా కాడ ఏం లేవయ్యా.
మొత్తం పడతారు, కోట్లు అని పడతారు, రూపాయలు
మా కాడ లేవు బాబా, ఊరు తెచ్చులు చాలు, మా కాడ లేవు.
డబ్బులు ఉండడం.
ఎంత చెప్తున్నారు పెద్దయినా?
1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు. ఏ ఊరు నుంచి వచ్చారు?
శ్రీనగరం.
శ్రీనగర్. ఇక్కడ దాచిపల్లి దగ్గర. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
97 05 36 మళ్ళీ 36 24.
97 05 36 36 24. 1,00,000 రూపాయలు చెప్తున్నారు. సో రైతులు కావాలంటే కొనుక్కోండి, ఫోన్ నెంబర్ చెప్పాను. ఎన్ని పళ్ళు వేసినాయి అండి?
ఇది ఒక జత వేయాలి, ఇది మొత్తం వేసింది.
ఓహో, ఇది మొత్తం వేసింది, అది జత వేయాలి.
మళ్ళీ ఆలోచన.
అవునండి. చూసారా వీడియో?
జేటీవీనా?
ఉండండి. ఎంత? ఓకే.
ఇద్దరు ఉంటారు.
ఓకే. తీసా ఉందా? తెచ్చారా? తెచ్చారా? పదండి. ఎంత చెప్తున్నారు పెద్దనా?
25 చెబుతున్నా.
25,000 చెప్తున్నారు. అన్ని పళ్ళు వేసినాయా?
అన్ని పనులు వేసింది.
ఒకటే తీసుకొచ్చారు.
జత తీసుకొచ్చారు.
మీ ఫోన్ నంబర్?
నా ఫోన్ నెంబరు నాకు
తీసుకురాలేదు, గుర్తులేదు. 25,000 గాయస్. సో ఒకేదే తీసుకొచ్చారు ఈ పెద్ద ఆయన. ఏ ఊరు నుంచి వచ్చారండి?
నాయుడుపాలెం, కల్లూరు నాయుడుపాలెం.
నాయుడుపాలెం.
పల్లె శివ.
ఓకే, పల్లె శివ గారు. బాబాయ్ గారు మీదేనా? ఎంత చెప్తున్నారు? 25,000 చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
పులిపాడు.
పులిపాడు. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ ఉంది.
చెప్పండి.
96 03 29 96 36.
96 03 29 96 36.
వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం.
ఏం చెప్తాను అన్నాడు.
షేక్ ఫామ్ నన్ను ఇదే ఛానల్లో షేక్ ఫామ్ కదా. ఏం చెబుతున్నా ఎద్దులు రేటు చెప్పు బాబాయ్. ఏ ఊరు?
58,000 చెప్తున్నారండి.
ఏ ఊరండి?
పులిపాడు. ఓహో.
ఏం పేరు నీ పేరు? ఇంటి number
ఏ నెంబరు?
phone number Phone number తెలియదు.
phone number నాది.
సో
రైతు బుల్లోడండి, 58,000 చెప్పినారు.
ఓకే.
అలాగే నల్ల కోడ తెల్ల ఎద్దు చూసుకోండి. కాళ్ళు కుదిరిని, తలకాయలు కుదిరిని, తప్పులేమి లేవు, పీటలు కుదిరిని, ఎద్దులు బాగున్నాయి స్వామి. స్వామి అటు నడుపు స్వామి, అటు నడిపి ఒకసారి. షేక్ బాబు తెలియదు నేను చూసుకోండి. కాళ్ళు కుదిరిని, కాళ్ళు ఎడ్లు.
ఓకే.
95323987 9505323987.
ఎంత? ఓకే ఓకే.
మాది పెదగార్లపాడు, గుంటూరు జిల్లా, దాచేపల్లి మండలం.
అన్నా చెప్తారా?
ఏముంది అయిపోయిందిలే.
అయిపోయిందా? ఎంత చెప్పారు?
48 చెప్పా, 40 అమ్మాం.
40,000కి అమ్మారు. 48 చెప్పారు. సో ఇది 45,000 చెప్పారు రైతు, 40,000కి కొనుక్కున్నారు. ఒకటే ఎద్దు.
అబ్బాయి కొన్ని అబ్బాయి మీకు పెద్ద పెద్ద కూడా.
ఏంది ఆయన బాగు చేస్తాను.
ఈ స్వామిని అడుగు, ఈ స్వామి మంచి క్వాలిటీ ఎద్దులు తెస్తాడు.
ఆయన ఫేవరెట్.
30 అంటుండో ఆయన, ఇలా 27 అడుగుతారు.
బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు?
1.25.
1.25 చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
బట్టువారిపల్లి.
బట్టువారిపల్లి. ఆహా. ఏ మండలం అది? దాచిపల్లె, కారంపూడి మండలం.
కారంపొడి. కారంపొడి.
మీ ఫోన్ నెంబర్ ఉందా పెద్దాయన? చెప్పండి.
94 93 93
94 83 94 93 24 10
24 10 59 59.
59.
అలా చెప్తే నీ కాలం.
రైతులు ఫోన్ చేస్తారండి, మీరు అమ్ముకోవచ్చు చక్కగా. ఎంత చెప్తున్నారండి?
90,000 చెబుతుంది.
90,000. ఏ ఊరు నుంచి వచ్చారు?
అడిగిపాలెం,
అడవిపాలెం. ఏ మండలం అది?
సంతమాగులూరు మండలం.
సంతమాగులూరు మండలం. మీ ఫోన్ నంబర్?
9542 0093 17.
9542 0093 17. ఒక్క నిమిషం వస్తాను, ఇవి చూపించి. ఇది manchivadu youtube channel వస్తుందండి, చూడండి. లేదా gurazala_santha అని కొట్టినా వస్తుంది. మీవేవి పెద్దనా?
జోలకల్లు.
ఎంత చెప్తున్నారు పెద్దనా?
1,00,000.
1,00,000 రూపాయలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
జోలకల్లు.
జూలకల్లు. మీ ఫోన్ నంబర్?
85 22 99 06 75.
85 22 99 06 75. ఓకే.
Okay.